హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే మేము డీమార్ట్కి అయితే వచ్చాం అనమాట. అంటే డీమార్ట్ కోసం ప్రత్యేకంగా అయితే రాలేదు, కొంచెం వేరే పని ఉండటం వల్ల వచ్చామన్నమాట. పని చూసుకొని కొన్ని నాకు ఇంట్లో కావాల్సినవి అయితే ఐటమ్స్ తీసుకుందామని ఇక్కడికైతే వచ్చాం. పెద్దగా ఎక్కువైతే తీసుకోలేదులేండి, కానీ నేనేం తీసుకునేది చూపిస్తాను. సీజనల్ ప్రకారంగా అంటే ఇప్పుడు స్కూల్ తీసే టైంలో పిల్లలకు కావాల్సిన బాక్సులు, పెన్సిళ్ళు, అలాగే వాటర్ బాటిల్స్, నోట్ బుక్స్లు, అలాగే పెన్సిల్ ఎరేజర్లు, ఇవన్నీ స్కూల్ ఐటమ్స్. స్కూల్ తీసినప్పుడు సీజనల్ ప్రకారంగా అయితే పెట్టుంటారు. అలాగే ఫెస్టివల్ వచ్చినప్పుడు ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ మీద ఆఫర్స్ అయితే ఉంటాయి అన్నమాట. అంటే కుక్వేర్కి సంబంధించిన ఆఫర్స్ అయితే ఉంటాయి. అలాగే దీపావళి, దసరా వచ్చినప్పుడు కూడా ఆఫర్స్ ఉంటాయి. అలాగే ఆ పండగకి సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఆ సీజన్లో అయితే పెట్టుంటారు. అలాగే సమ్మర్ వచ్చేసింది కదా ఇప్పుడు, ఇప్పుడైతే ఈ సీజన్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఎక్కడైతే అరేంజ్మెంట్ అయితే చేస్తున్నాయి అనమాట. ఇక అవైతే చూస్తున్నాము. మేము కూడా ఒక ఐస్ క్యూబ్స్ అంటే ఐస్ క్యూబ్స్ చేసుకునే బాక్స్ ఒకటి, అంటే ఐస్ గడ్డలు చేసుకునేది ఆల్మోస్ట్ మా ఇంట్లో ఉంది, కానీ ఒకటైతే తీసుకున్నాము. అలాగే ఐసులు చేసుకునే ఒక బాక్స్ అయితే తీసుకున్నాము. అలాగే ఇదిగండి, ఇదైతే చాలా బాగుంది. మనం కూరగాయలు అంటే కూరగాయలు ముక్కలు రేపు ఉదయం మనం చేసుకునే సాయంత్రం పూట మనం కూరగాయలు కట్ చేసుకుని ఈ బాక్స్లో అయితే పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. అవి కూడా ఏంటంటే కొన్ని కూరగాయలు మాత్రమే, అంటే దోసకాయలు ఇలాంటివి కొంచెం ఉంటాయి కదా, అలాంటివి మాత్రం మనం కట్ చేసుకొని దాంట్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఉదయం పూట చాలా త్వరగా మనం వంట అయితే చేసుకోవచ్చు. అంటే ఇప్పుడంటే హాలిడేస్ అయితే ఇస్తారనమాట పిల్లలకి మరొక 10 రోజుల్లో, కానీ నెక్స్ట్కైనా పనికి వచ్చింది కదా. బాక్స్ అయితే చాలా బాగుందనమాట. కంటైనరు
109 రూపాయలు అయితే ఉంది. చాలా బాగుంది, చాలా స్టిప్గా, క్వాలిటీ చాలా బాగుంది.
బాగుందనమాట. అలాగే ఇదిగండి, ఇక్కడైతే ఇక కోడిగుడ్లు స్టోర్ చేసుకునే బాక్సులు, అలాగే మసాలా అంటే మనం పూజకి కావాల్సిన ఐటమ్స్ అయితే దాంట్లో సపరేట్ సపరేట్గా ఏమైనా పెట్టుకోవచ్చు. లేదా మసాలా, అలాగే బిర్యానీ మసాలా పెట్టుకోవటానికి ఆ బాక్సులు చాలా బాగున్నాయి అనమాట. ప్లాస్టిక్ బాగుంటుంది డిమార్ట్లో. అంటే ఎక్కువగా ప్లాస్టిక్ అయితే వాడకూడదు అని అంటున్నారు కదా, కానీ కొన్ని కొన్ని ఖచ్చితంగా కావాల్సి వస్తాయి అనమాట. అలాగే ఇదిగండి, ఇక ఇవంటేనే నాకైతే ఇవి చాలా క్లియర్గా బాగుంటాయి. అంటే ప్లాస్టిక్ మనం తీసేయాలనుకున్న వాళ్ళు అందులో ఇది జాగ్రత్తగా అయితే వాడుకోవాలన్నమాట. ఇవి గ్లాస్ ఐటమ్స్ అనమాట. చాలా నీట్గా ఉంటాయి. అలాగే మనం దీంట్లో పోసిన వస్తువులు కూడా పాడవకుండా, ప్లాస్టిక్ స్మెల్ అయినవి రాకుండా ఈ గాజు గ్లాసులు అయితే చాలా మోడల్స్ తోటి చాలా బాగున్నాయి. కానీ వీటికి తగ్గ రేటు అంటే అంత రేట్ ఎక్కువైతే లేవు, బాగున్నాయి అనమాట. ఇదిగండి, ఇక్కడైతే హర్షి పాప అమ్మ ఇవి అయితే తీసుకో చాలా బాగున్నాయి అంటుంది. కానీ నాకైతే ఈ గ్లాసు మెయింటెనెన్స్ అయితే చేయటం అయితే చాలా భయం అనమాట. ప్లాస్టిక్ అంటే వేరే నేను మీషోలో ఒక 2 సంవత్సరాల క్రితం అయితే తీసుకున్నాను కంటైనర్ డబ్బాలు. చాలా బాగున్నాయి. అసలు స్మెల్ అయితే నెల నెల రోజులు దాంట్లోనే ఉన్నా మనం పోసిన గ్రోసరీస్ అసలు స్మెల్ అయితే రావన్నమాట. నాకు అవే సరిపోతాయి. గ్లాస్ ఐటమ్స్ బాగుంటాయి. కిచెన్లో కూడా చాలా క్లాసీగా ఉంటాయి అన్నమాట. చూసేదానికి కూడా అందంగా ఉంటాయి. కానీ అవైతే నాకు మెయింటెనెన్స్ అయితే చేయలేము. గబుక్కన హడావుడి మీద అవి కానీ తీసే కాడ జాగ్రత్తగా కానీ తీసి పెట్టకపోతే పగిలిపోతాయి అన్న భయం అయితే ఉంటుందన్నమాట. అందుకే నేను వాటి జోలికైతే నేనైతే వెళ్ళను అనమాట. అలాగే ఇక నా డీమార్ట్కి వచ్చామంటే ఖచ్చితంగా ఈ ప్లేస్కి అయితే రాకుండా అయితే ఎవరు ఉండరు అనమాట. ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన స్టీలు, అలాగే స్టెయిన్లెస్ స్టీలు, త్రిబుల్ లేయర్ గిన్నెలు అనమాట. అవి ఖచ్చితంగా అక్కడికైతే వస్తారు, చూస్తారు, తీసుకొని కూడా వెళ్తారనమాట. అలాగే ఇదిగండి, నేను ఉగాది అవతల ఉగాదికి ముందు వచ్చాను కదా, అప్పుడైతే ఆఫర్స్ పెట్టున్నాయి. అలాగే మళ్ళీ శ్రీరామనవమి వచ్చింది, రంజాన్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆఫర్స్ అయితే అలాగే పెట్టున్నారు. కానీ బహుశా ఎన్నో రోజుల దాకా ఇవైతే ఆఫర్ల మీద ఇలాగే పెట్టేసి ఉంటారో తెలియదు. ఇప్పటికే మనకి ఆ శ్రీరామనవమి, రంజాన్ పోయి కనీసం వారం కూడా అవుతుంది. ఇక నేను నిన్నే వెళ్ళొచ్చాను అనమాట. ఆఫర్స్ అయితే అలాగే ఉన్నాయి. మీకు కానీ నచ్చితే ఒకసారి డిమార్ట్ అయితే విజిట్ చేయండి. ఇక నా కిచెన్లో కావాల్సిన ఐటమ్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఉంటుంది కదా. అందులో ఇప్పుడు అందరూ నాన్ స్టిక్ అలాగే ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తున్నారు. అలాగే ఈ త్రిబుల్ లేయర్ గిన్నెలు అయితే నేను అంతకుముందు వచ్చినప్పుడు చాలా మోడల్స్ అంటే చేపల పులుసు చేసుకునే గిన్నె అయితే తీసుకున్నాను కదా. ఆ గిన్నెలో చాలా 2 రకాల మోడల్స్ అయితే కొత్తగా వచ్చినాయి. నేను లక్కుగా అది తీసుకోబట్టి సరిపోయింది. నెక్స్ట్ ఇంకో గిన్నె అయితే ఉండిందనమాట. 2 కేజీలు పట్టే రైస్ కానీ ఏదైనా పలావ్ అలాంటివి చేసుకోవడానికి ఆ గిన్నె కూడా తీసుకుందామంటే అంత మనీ అయితే లేదనమాట ఆ రోజు. ఇంకా అందుకోసం నెక్స్ట్ అయితే తీసుకుందాం అనుకున్నాను. కానీ ఈరోజు తీరా వచ్చేసరికి అదైతే లేవన్నమాట. ఆ రోజే కొత్తగా వచ్చినాయి. ఇక నా ఈ 10 అంటే ఈ 2 వారాల్లోనే అయిపోయినాయి అనమాట. ఇక నా మొత్తానికి ఒక గిన్నె అయితే తీసుకున్నాను అనమాట. నేను అది ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అలాగే కుక్కర్ల మీద, స్టవ్ల మీద చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి నచ్చితే డిమార్ట్ విజిట్ అయితే చేయండి. ఇంకా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని రోజుల దాకా ఉంటాయో తెలియదు. ఈసారి ఎక్కువసేపు వీడియో అయితే తెలియదు కదా. మొన్నే 2 సార్లు వచ్చాను కదా వీడియో
హాయ్ అండి, ఇప్పుడే ఇంటికి అయితే వచ్చాం అనమాట. టైం వచ్చేసి 8 అయ్యింది. నేను డిమార్ట్లో ఏం తీసుకున్నా అవి అయితే చూపిస్తాను. ఇంకా మొన్న ఉగాది అలాగే శ్రీరామనవమి ఆఫర్స్ అయితే ఇంకా అయితే ఉన్నాయి. కానీ ఎప్పుడు దాకా ఉంటాయో తెలీదు. ఇప్పటి వరకు అయితే ఉన్నాయి అన్నమాట. అలాగే నేను డిమార్ట్లో ఈ నెలలో తీసుకున్న, అంటే ఈ నెలలోనే ఒక 2 సార్లు అలా వెళ్ళాను. ఇవాళ కూడా అనుకోకుండా వేరే పని ఉండి వెళ్ళాను అనమాట. అలా వస్తూ కొన్ని ఇంట్లో కావాల్సినవి అయితే తీసుకున్నాను. పెద్ద ఎక్కువైతే తీసుకోలేదు అంటే తీసుకున్నవి అయితే చూపిస్తాను. ఇప్పుడు వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మొన్న కూడా నేను డిమార్ట్కి అయితే వెళ్ళాను కదా. వెళ్ళిన తర్వాత తెల్లారి చేద్దాంలే అని అనుకున్నాను. అలాగే ఒక 2 డేస్ అయితే గడిచిపోయింది. ఇక నా తెచ్చినవి అయితే అసలు లేవన్నమాట. ఇక ఇంట్లోకి వాడేయాల్సి వచ్చింది. వీడియో కూడా చేయలేకపోయాను, మీకు కూడా ఏం చూపించలేకపోయాను అనమాట. అందుకే ఇక నా ఈ టైంలో 8 అయినా సరే వీడియో తీస్తే నేను తీసుకొచ్చిన అన్న కనీసం కొన్ని మీకైతే చూపిస్తాను కదా. అలాగే ఇప్పుడైతే నేను ఏం తీసుకొచ్చుకున్నానో చూడండి. మొన్న అయితే బిస్కెట్ ప్యాకెట్ అయితే తెచ్చాను, ఆ రోజైతే లేదనమాట, ఓపెన్ చేసేసారు, సగం పడ వాడేసేసరికి అప్పుడైతే చూపించలేదు. ఇదిగండి ఈ బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 127 రూపాయలు అనమాట. చాలా బాగున్నాయి. అలాగే నా హర్షి పాప అయితే వచ్చింది కదా నాతోటి, ఇది ఎన్నెన్నో చూసిన వాళ్ళు అడిగింది. కొన్ని కొన్ని తగ్గించుకుంటూ ఏదో ఒకటి చెప్పుకుంటూ తీసుకొచ్చాను అనమాట. ఇది వచ్చేసి 30 రూపాయలు. ఇది బెలూన్స్ వస్తాయి అనమాట, చిన్నపిల్లలకి చాలా ఇష్టం ఇవంటే. ఇది ఒకటైతే తీసుకున్నాను. బెల్లం పౌడరు ప్యాకెట్లు అయితే లేదనమాట. బెల్లం పౌడరు ఇలా డబ్బాల్లో ఉంటే చిన్న చిన్న ముక్కలు బెల్లం రౌండ్గా ఉన్నాయి, అలాగే 4 పచ్చాలు ఉన్నాయి, ఆ బెల్లం ముక్కలు అయితే ఉన్నాయి. ఇక ఇది చూసాను అనమాట. ఫస్ట్ అవి అయితే తీసుకున్నాను, 4 పచ్చాలుగా ఉన్నది. తర్వాత ఇది చూసాను అనమాట సడన్గా. ఇక నేను చూసాను కదా. ఇక ఇదైతే పాలల్లో హర్షి పాపకి హార్లిక్స్ అయితే తీసుకోకుండా దాంట్లో కూడా పంచదార అనేది ఉంటుంది కదా, ఇప్పుడు సమ్మరే కానీ ఎందుకులే ఇక వాడంగా వాడంగా పంచదార ఒక 2 వారాలు కానీ వాడామనుకోండి ఇక జలుబులు అయితే జాస్తి అనమాట, ఎంత సమ్మర్ అయినా కూడా. అందుకే ఈ బెల్లం పౌడర్ అయితే తీసుకున్నాను. చాలా రోజులు వచ్చింది అనమాట, పాలల్లో వేసిస్తే తాగుతుంది. హార్లిక్స్లో పంచదార లేదా పంచదార ఇవన్నీ వేసే కాడికి ఇది బెస్ట్ అనమాట. అదే మనము బెల్లం పౌడర్ మనం ఇలా తురిమి ఇలా స్టోర్ చేసుకుంటే ఉండదనమాట, కొంచెం నీళ్ళు గారినట్టు అయిపోతుంది. ఇదైతే చాలా పొడి పొడిగా రావటమే ఇలా తయారు వచ్చింది కాబట్టి బాగుందనమాట. చాలా రోజులు ఉంటుంది, ఇంక ఇలాగే ఉండిపోతుంది అనమాట. మనం ఎప్పుడు కావాలంటే కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు పాలల్లోకి. ఇదిగో ఈ అంటే ఐస్ క్యూబ్స్ ఇదైతే తీసుకున్నాను, 59 రూపాయలు తీసుకున్నాను కదా. మనకి సమ్మర్ వచ్చేసింది కాబట్టి జ్యూసులు చేసుకునేటప్పుడు వాటిలోకి ఐస్ గడ్డలు కావాలి కదా, అంటే ఒక చిన్న ట్రే అయితే ఉంది, దీనికి ఇది కూడా పనికొచ్చిద్దని ఇదైతే తీసుకున్నాను. 59 రూపాయలు అనమాట. రెండు అనమాట ఇవి రెండు. ఎలా ఉన్నాయి చూద్దాం, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను అనమాట. కొంచెం దీని మీద ఇలా వచ్చినది అయితే ఉంది, అంటే ఇలా ఉంటుంది మొత్తం, ఇలా సపరేట్ సపరేట్గా కాకుండా. అదైతే ఇలా ఈ లెంత్లో 5 ఉన్నాయి, అటు సైడ్ ఒక 5 ఉన్నాయి, మొత్తం 10 అయితే ఉన్నాయి. ఇలా తీసుకుంటే 12 వస్తున్నాయి అనమాట. ఇదే బెటర్ అని ఇదైతే తీసుకున్నాను.
బాక్సులు చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి ఇలా రెండైతే వచ్చినాయి, దేనికైనా ఉపయోగించుకోవచ్చు. వైట్ టోన్ పౌడర్ హర్షిత వచ్చింది కదా, హర్షిత అయితే తీసుకుందనమాట. ఇంట్లో పౌడర్ ఉంది కానీ అయినా ఆడపిల్ల కదా ఎంతైనా తీసుకుందనమాట. పౌడర్లు స్టిక్కర్లు అంటే పిల్లలకి ఇష్టం కదా. అలాగే ఇగో ఈ చాకోస్ ఇవైతే మూడైతే తీసుకుంది. ఇక రేపు ఉదయం చేసినట్టయితే ఈ మాత్రం కూడా చూపించడానికి కూడా ఉండేది కదా. మూడు తీసుకుంటే రెండు అయితే తినేసింది అనమాట. ఇంక ఫైనల్గా ఒకటైతే ఉండిపోయింది. అందుకే ఇది ఆన్ చేయాల్సి వచ్చింది అనమాట నేను వీడియో అయితే. అలాగే అంతకుముందుకి ఐస్ క్రీమ్ చేసుకునేది ఒకటైతే ఇంట్లో ఉండింది. నర్షి పాపే దాన్ని వాడేసింది అనమాట ఆడుకోవటానికి. ఇదిగో ఇదైతే ఇంకొకటి, ఇది కూడా ఇష్ట ప్రకారంగా అయితే తీసుకుంది. ఇది వచ్చేసి 59 అంటే 60 రూపాయలు అనమాట. 59 6 అయితే ఉన్నాయి అనమాట. ఇంతవరకు చాలే, మరి అంత ఎక్కువైతే అవసరం లేదులే అని ఇదైతే తీసుకున్నాను అనమాట. బాగుంది, అంటే రౌండ్ షేప్, రౌండ్గా ఉండదు అనమాట. సమ్మర్ వచ్చేస్తే నా ఐస్ క్రీములతోటి ఐసులతోటి పనే కదా, అందులో ఇంట్లో హోమ్ మేడ్గా చేస్తే పిల్లలకి పెట్టచ్చు అనమాట. అందుకోసం అదైతే తీసుకున్నాను. అలాగే ఈ లిక్విడ్ అంతకుముందుకి ఒక నెల అవుతుంది అనమాట తీసుకొచ్చి, ఇంకా ఒక డబ్బా అయితే ఉంది. మళ్ళీ ఒక్కోసారి దొరకవు అనమాట. ఈ లిక్విడ్ అయితే చాలా బాగున్నాయి. అంతకుముందు అయితే ఇదిగోండి ఇక్కడ ఇదైతే వచ్చేది కదనమాట. అసలు స్మెల్ అయితే చాలా బాగుంది. నిమ్మకాయ మనం సామానం కడుగుతుంటే నిమ్మకాయ స్మెల్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు లిక్విడ్ మారి మంచి బాగా మంచి స్మెల్ తోటి, అంతమంది అయితే మరి అంత స్మెల్ అయితే వచ్చేది కాదు, ఇప్పుడైతే బాగుంది. అందుకే నేను ముందుగా ఇంకోటి అయితే స్పేర్గా ఇంకోటి అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. వచ్చేసి 155 రూపాయలు ఇవి రెండు వచ్చేసి. అదే విడిగా అయితే ఇదిగో ఈ సైజు డబ్బా 110 120 ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు మాత్రమే, ఉన్నప్పుడే మాత్రం ఖచ్చితంగా అయితే తీసుకొచ్చుకుంటాను అనమాట. స్పేర్లో పెట్టుకుని ఉంటే మనకి అంట్లు అయితే కడుక్కోవటానికి ఉపయోగపడతాయి. ఇక నేను సబ్బులు ఇలాంటివి అయితే అస్సలు వాడను అనమాట, ఇవే తెచ్చుకుంటాను. నెలలో 1-2 సార్లు వెళ్తూనే ఉంటాం కాబట్టి డిమార్ట్కి ఈ లిక్విడ్లే తీసుకొచ్చుకుంటాను. అలాగే ఇదిగో సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 296 రూపాయలు అనమాట. 2 లీటర్లు వచ్చేసి ఇలా అయితే తెచ్చుకున్నాను. ప్యాకెట్లు కూడా 148 రూపాయలు అనమాట ప్యాకెట్. ప్యాకెట్లకి దీనికి పెద్ద తేడా ఏముందిలే అని చెప్పినాను. ఇలా డబ్బాలు అయితే మనం ఉండిపోతుంది కదా, ప్యాకెట్లు అయితే మన ఇంట్లో ఉన్న డబ్బాలతో అయితే పోసుకోవాలి.
ఇలా 2 లీటర్లు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తెచ్చుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేస్తే చాలు, కూరలు చాలా రుచిగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట సన్ఫ్లవర్ ఆయిల్. ఇవి కూడా ఒక 3 తీసుకొచ్చారు. 3 తీసుకొస్తే 2 అయిపోయినాయి. ఇది కూడా 10 రూపాయలు ఏమో. బాగుంటాయి అనమాట, పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు. అలాగే ఇది సాంబార్ పౌడర్ చాలా బాగుంటుంది. ఆర్చి సాంబార్ పౌడర్ చాలా బాగుంటుంది, టేస్ట్గా చిక్కగా చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇదిగో చికెన్ మసాలా పౌడర్ అయితే తీసుకున్నాను ఒకటే. మన ఇంట్లో ఎన్ని మసాలాలు ఉన్నా ఇది కానీ కొద్దిగా వేస్తే చాలా బాగుంటుంది. అలాగే సాంబార్ పౌడర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ రెండు అయితే కిచెన్లోకి సంబంధించినవి, ఈ రెండు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా నా కిచెన్లోకి సంబంధించినవి ఏం తీసుకోలేదు. ఆయిల్ తీసుకున్నాను కదా. అలాగే ఇదిగో ఈ మా హర్షి పాప వచ్చింది కాబట్టి ఈ క్లిప్స్ అయితే తీసుకుంది. ఇవి వచ్చేసి ఎంత 45 రూపాయలు ఏమో ఉన్నాయి అన్నమాట ఫైనల్గా. అలాగే ఇదిగో ఇది వచ్చేసి ఇంకో గిన్నె అయితే తీసుకున్నాను. ఇలాంటిది చిన్నదైతే ఉంది, ఒక అరకిలో వండుకోవటానికి. ఇదైతే 1.5 కిలో అయితే వండుకోవచ్చు అనమాట. బాగుంది. నేను అంతకు ముందుకు వెళ్ళినప్పుడైతే ఇంకొక మోడల్ అయితే చేపల పులుసు కోసం తీసుకున్నాను కదా గిన్నె, అలాంటివి అయితే అస్సలు లేవన్నమాట. ఆ రోజే కొత్తగా వచ్చింది. అదాను ఇంకొక మోడల్ గిన్నె అయితే ఉండిందనమాట. ఈసారి అది తీసుకుందాము నెక్స్ట్ వెళ్ళినప్పుడు. నాకాడ అప్పుడు అమౌంట్ అయితే కొంచెం తక్కువ ఉందనమాట. ఈసారి నెక్స్ట్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుందాం అనుకున్నాను. నేను అప్పుడు తీసుకున్నా బాగుండేదేమో. అంటే ఇంకేదన్నా స్కిప్ చేసేసి ఆ 2 గిన్నెలు చేపల గిన్నె తీసుకున్నాను కదా, దాంతోపాటు అది కూడా తీసుకున్నట్టయితే బాగుండేది. ఇప్పుడైతే అస్సలు లేవన్నమాట. అలాంటి చేపల గిన్నె అసలు లేదు, నేను చూసింది గిన్నె అయితే లేదు. ఎప్పుడు ఈ గిన్నెలు అయితే ఉంటున్నాయి. ఇది కూడా రేటు పెరిగిద్దో లేకపోతే ఇది కూడా ఉంటుందో లేదో అని చెప్పి నేను ఇదైతే తీసుకున్నాను అనమాట. 800 అనమాట. ఇవి అలాగే ఉంటాయి, త్రిబుల్ లేయర్ గిన్నెలు కదా, కొంచెం కాస్ట్గానే ఉంటాయి. అదే మీషో కాదు, అమెజాన్లో అయితే ఇంకా రేట్ ఎక్కువ ఉంటాయి అనమాట. అలాగే అమెజాన్లో నేను ఇలా కాడలు వచ్చినది, దీని మీద మూత అంటే స్టీల్ మూత, అలాగే దీని ఇటు సైడ్ అటు సైడ్ కాడ మనం పట్టుకోవటానికి వచ్చిన గిన్నె, దీని మీద కొంచెం చిన్నదో మరి చిన్న సైజే అనుకుంటా. ఇదైతే ఖచ్చితంగా కేజీ రైస్ అయితే వండుకోవచ్చు, కేజీన్నర చికెన్ అయితే వండుకోవచ్చు అనమాట. ఇట్లా కూడా అన్నం వండుకోవచ్చు, కూర రెండు ఒకేసారి వండుకోవచ్చు అనమాట. అంటే ఒకేసారి కాదు, అన్నం వండుకోవచ్చు, కూర వండుకోవచ్చు, చాలా బాగుంటాయి అనమాట. ఇక నా అదే చెప్పాను కదా కాడలు వచ్చినది, అదైతే 1869 రూపాయలు అయితే ఉంది. నాకు అది తీసుకుందాము, మనం ఇలా పట్టుకోవడానికి కూడా కాడలు వచ్చి ఉంటాయి కదా, అది తీసుకుందాం అనుకున్నాను. కానీ 1850 రూపాయలు, 1869 అంటే 70 రూపాయలు కదా, 1870 రూపాయలు దానికి పెట్టే బదులు ఇదైతే 800 పడుతుంది కదా, ఇదే తీసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే దానికి దీనికి ఏంటంటే ఇక్కడ కాడలు అయితే రాలేదు మనం పట్టుకోవటానికి, దీని మీద మూత అయితే రాలేదు. అప్పుడు దానికి దీనికి 1050 రూపాయలు తేడా ఉందన్నమాట. అందుకని దాన్ని తీసుకునే బదులు ఇదే తీసేసుకున్నాం అనుకోండి, కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చాం. ఆ వార 1000 రూపాయలకి సరుకులు అయితే తెచ్చుకోవచ్చు అనుకున్నాను. అందుకోసం దాని మీద ఇష్టంగా నేను ఇదైతే తీసుకున్నాను అనమాట. బాగుంది. ఇలాంటిదైతే చిన్నదైతే ఉంది, బాగుందనమాట. దానికి పెట్టే డబ్బులు ఏదో దీనికి పెట్టేసుకోవచ్చు అని చెప్పానని ఇదైతే తీసుకున్నాను. అంతేనండి, DMartలో నేను ఇవే తీసుకున్నాను అనమాట. నైట్ అయినా కూడా చేయాల్సి వచ్చింది అనమాట వీడియో, ఎందుకంటే తెల్లారేళ్ళకి ఇవి కొన్ని తినాల్సినవి తినేస్తారు, ఇంట్లో వాడాల్సినవి ఉదయాన్నే మళ్ళీ అన్నం కూరలు వండాలి కాబట్టి ఇవి వాడేస్తాను. ఇక వీడియో చేయాలంటే కొంచెం లేట్ అయిపోతుంది, ఇవన్నీ సగం పడైపోతాయి అనమాట. అందుకే ఈ టైం అయితే వీడియో అయితే చేశాను. ఇంతేనండి, ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందు అయితే ఉంటాను.